మనసుకు లేని విశ్వాసం కుక్కకి ఉంటుంది అంటే ఇదేనేమో. సమంత నాగ చైతన్యలు కుక్కలు చేసిన పనికి ఆఖరికి సీసీ ఫుటేజీలో చూసి సమంత కొంగు తింటూ వచ్చింది. మనందరికీ తెలిసిన విషయమే, సమంతకి కుక్కలంటే పంచి ప్రాణాలు. తను ఎప్పుడు యానిమల్స్ కోసం ఆర్గనైజేషన్ నుండి ఎంతో కొంత సహాయాన్ని అందిస్తూ ఉంటుంది. అలానే తను ఎన్నో రకాల అయిన కుక్కల్ని కూడా పెంచుకుంటూ ఉంటుంది. అందులో ఒక 3 కుక్కలు మాత్రం తనకి ఎంతో ప్రత్యేకం అని చెప్పాలి. ఇంకా నాగ చైతన్యకి డాగ్స్ అంటే ఏ మాత్రం ఇష్టం ఉండదు. వాటికి ఆమడ దూరంలో ఉండేవాడు. కానీ సమంతని పెళ్ళాడాక వాటిని కూడా ఇష్టపడాల్సి వచ్చింది. అలా వీళ్ళిద్దరూ క్వాలిటీ టైంని ఎక్కువగా వాటితోనే స్పెండ్ చేస్తూ కనిపించేవారు. బాత్రూమ్ నుండి బెడ్రూమ్ వరకు, ఇంట్లో నుండి వెకేషన్ వరకు, ఇలా ఎక్కడ చూసినా డాగ్స్తోనే టైం కేటాయిస్తూ కనిపించేవారు ఈ జంట. ఇకపోతే శామ్ నాగ చైతన్యలు విడిపోయి చాలా ఏళ్ళు అయిపోతుంది. పెళ్ళైన కొన్నాళ్ళ వరకు వీళ్ళిద్దరూ డాగ్స్ని సెపరేట్గా కొంతకాలం వీళ్ళ దగ్గర, మరికొంతకాలం చైతన్య దగ్గర ఉంచుకుంటూ అయితే కేటాయిస్తూ వచ్చేవారు సమయాన్ని. ఇంకా కొంతకాలం తర్వాత చైతన్య డాగ్స్ని పూర్తిగా పక్కన పెట్టేయడంతో సమంత వాటిని చూసుకుంటూ వస్తుంది ఎంతో జాగ్రత్తగా. అయితే ఇన్నాళ్ళుగా తెలియని ఒక నిజం ఈరోజు సమంతకి డాగ్స్ కోసం ఒక నిజం తెలియడంతో ఒక్కసారిగా కొంగు తింటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసింది సమంత. సమంత నాగ చైతన్యకి సంబంధించిన పెళ్లి ఫోటోని మాత్రం ఏ మాత్రం చెక్కు చెదరకుండా దాచుకుంటూనే ఉంది. అలానే తన ఇంట్లో ఎంతో స్పెషల్ ప్లేస్లో మిగిలిపోయింది చెప్పాలి. ఇంకా సమంత పని మనిషి అయితే సీసీ ఫుటేజ్లో చూపిస్తూ ఆ దృశ్యాన్ని అయితే సమంతకి చూపించడంతో సమంత ఆ సంఘటన చూసి అయితే కుక్కలు చేసిన పనికి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. ఇంకా ఆ కుక్కలు చేసిన పనికి ఇంకా వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అది దీని మీద మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.